నా పేరు నాగూర్వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే లైంగిక వ్యాధులు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయా? ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచవ్యాప్తంగా లైంగిక వ్యాధులు గణనీయంగా పెరుగుతున్నాయని నివేదించింది. గత కొన్ని సంవత్సరాలుగా సిఫిలిస్, గనేరియా, క్లామిడియా కేసులు పెరిగాయి. ఇది ఆరోగ్య అధికారుల్లో హెచ్చరికలను పెంచాయి. ఆరోగ్య సంస్థలు పరీక్ష మరియు చికిత్స యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. మిమ్మల్ని మరియు మీ సంఘాన్ని రక్షించుకోవటానికి ఇప్పుడు చర్య తీసుకోవడం చాలా చాలా అవసరం. కాబట్టి మనమందరం కలిసి ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం లైంగిక వ్యాధుల పెరుగుదలను ఎదుర్కోవడంలో మంచి అవగాహనతో ఆరోగ్య సంరక్షణ సంరక్షణకు ప్రాధాన్యతనిద్దాం. సెక్స్కి దూరంగా ఉండండి. మీ బట్టలను ఇతరులకు దూరంగా ఉంచండి. మీ ఆహార పానీయాలను ఎవరితోనూ పంచుకోకండి. మీ శరీరాన్ని డిటాక్సిఫికేషన్ చేయటానికి మరియు రక్తాన్ని శుద్ధి చేయటానికి.